భూమి అనేది జనాభాతో పాటు పెరగదని మీకు తెలుసు కదా! అందుకే ప్రపంచంలో జనాభా పెరిగే కొద్దీ భూమి యొక్క అవసరం పెరుగుతుంది. భూమిని డెవలప్ చేసి మౌలిక వసతులు కల్పిస్తే దాని విలువ మరింతగా పెరుగుతుంది. ఏ వ్యక్తి కూడా అతనొక్కడే భూమిని కొని చదును చేసి, లేఅవుట్ వేసి, వాటర్, కరెంట్, రోడ్ ఇవన్నీ చేయలేడు, చేయడు కూడా. ఎందుకంటే అతని కాలము, డబ్బు ఎక్కువ ఖర్చు అవుతుంది. అదే ఒక డెవలపర్ 100 ప్లాట్స్ ఉన్న లేఅవుట్ను డెవలప్ చేస్తే అది ఒక కాలనీగా ఏర్పడి సుమారు 500 మంది ఓటర్లు తయారవుతారు. కిరాణా షాప్, లాండ్రీ, మిల్క్ బూత్, కూరగాయల షాపు, పని మనిషి, వాచ్మెన్, కాన్వెంట్, ట్యూషన్ మాస్టారు, పురోహితుడు, బ్యూటీ క్లినిక్, కేబుల్ టీవీ, డిష్ టీవీ, ప్లంబర్, ఎలక్ట్రీషియన్ ఇలా చాలా మందికి ఉపాధి ఏర్పడుతుంది. ఇవేవీ లేనప్పుడు అతి తక్కువ ధరకు అమ్మిన ఒక ప్లాట్ ధర అన్ని వచ్చాక అమాంతంగా పెరిగిపోతుంది. అందువలన ఒక వ్యక్తి తనకున్న స్థలంలో కింద షాపింగ్ కాంప్లెక్స్ కట్టి పైన రెసిడెన్షియల్ కట్టి సమాజాన్ని ప్రభావితం చేస్తాడు. పెట్టిన పెట్టుబడికి 3 నుంచి 4 రెట్ల లాభాలు పొందుతాడు. అటువంటి ఇంకో డెవలపర్ జనావాసాలకు దూరంగా లేఅవుట్ వేసి ఉంటే అది డెవలప్ కావడానికి కొంత సమయం పడుతుంది. అయినప్పటికీ క్లియర్ టైటిల్ ఉన్న లేఅవుట్ అయితే ఆలస్యమైన లాభాలు బాగానే వస్తాయి. ఈ సూక్ష్మాన్ని గ్రహించిన ఇన్వెస్టర్స్ ఈ రంగం వైపు మొగ్గు చూపుతున్నారు. దాని వలన రోజు రోజుకు భూమి విలువ పెరుగుతూ పోతుంది. పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీలు స్టాక్ మార్కెట్లను సైతం ప్రభావితం చేస్తున్నాయి. వాస్తవానికి డబ్బు పిల్లలను పెట్టడం కుదరని పని, కానీ డబ్బు పిల్లలను పెడుతుంది. ఇది నిజం. దీనికి ఆర్థిక నిపుణులు 3 విధాలుగా పెట్టుబడి మార్గాలను చెప్తారు. ప్రథమంగా రియల్ ఎస్టేట్, రెండవది బంగారం కొనడం, మూడవది షేర్ మార్కెట్లో మదుపు చేయడం. ఈ 3 విధాలుగా దాచే డబ్బు విలువ పెరుగుతుంది. అదే పిల్లలు పెడుతుందన్నమాట. అందుకే రియల్ ఎస్టేట్ లో పెట్టుబడి పెట్టండి. మన దగ్గరున్న డబ్బు పదింతలు అవ్వడానికి మనకున్న ఏకైక మార్గమే రియల్ ఎస్టేట్. మనకున్న గొప్ప శ్రేయోభిలాషి భూమే. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. జాగ్రత్త వహించండి. మీకున్న బడ్జెట్ లో అభివృద్ధి చెందుతున్న ఏరియాలో అన్ని సౌకర్యాలు, అన్ని అనుమతులు ఉన్న లేఅవుట్ లో ఒక ప్లాట్ కొనిపెట్టుకోండి. మీ పిల్లల భవిష్యత్తుకు భరోసాగా ఉంటుంది. All the best.